Pushpa 2 effect Rashmika Mandanna నుండే ఫస్ట్ ఒక ఎఫెక్ట్ పడింది అనుకోవాలా?
పుష్పరాజ్ జుకే కానీ డైలాగ్ గుట్టిగా ఎఫెక్ట్ పడుతుంది. మరి కన్నడ పరిశ్రమలో రష్మికను బ్యాన్ చేస్తున్నాం అనే వార్తలు కొంచెం ఈ మధ్య ఇంటర్నెట్లో హల్చల్ చేస్తున్నాయి. అంటే పాన్ ఇండియా లెవెల్లో తీస్తున్నారు, మంచి బ్లాక్ బస్టర్ సినిమా. ఒక్క హీరోయిన్ వల్ల సినిమాని ఆపేసుకుంటే చాలా దారుణం అవుతుంది. ఎందుకంటే ప్రొడ్యూసర్లు కోట్లు కోట్లు ఖర్చు పెట్టి తీస్తున్నారు. ఆల్రెడీ Pushpa 2, Pushpa 1 విడుదలై బ్లాక్ బస్టర్ అయ్యి పాన్ ఇండియా లెవెల్లో ప్రపంచ స్థాయిలో మళ్ళీ ఒకసారి మన తెలుగు సినిమాని ఇండియన్ సినిమాగా గుర్తింపు తీసుకొచ్చింది Pushpa 2. Pushpa 1, Pushpa 2 కూడా ఆ రేంజ్కి వెళ్ళే సమయంలో ఇప్పుడు కన్నడ హీరోయిన్ రష్మిక వల్ల ఇబ్బంది అయ్యి సినిమా ఆగిపోతే సినిమా ప్రొడ్యూసరే కాదు అభిమానులు బాధపడతారు, దానికి పనిచేసే వందలాది వేలాది మంది కార్మికుల పొట్టకొట్టినట్టు అవుద్ది. ఆ సినిమా ఆగిపోకూడదు. సో ఆ సినిమా విడుదల అవ్వాలి, రిలీజ్ అవ్వాలంటే డైరెక్టరు మన తెలుగు పెద్దవాళ్ళని తీసుకెళ్ళి, ఇండస్ట్రీలో ఉన్న పెద్దవాళ్ళని తీసుకెళ్ళి, కన్నడ పరిశ్రమలో ఉన్న ఇండస్ట్రీ పెద్దవాళ్ళతో మాట్లాడి Pushpa 2ని బయటకు తీసుకురావాలని మేమంతా అభిమానులుగా మేమంతా కోరుకుంటున్నాము. సార్ Sukumar సార్, దయచేసి ఒకసారి దీనిపై దృష్టి సారించండి. రష్మికని బ్యాన్ చేయమన్నారు కానీ చెప్పి మీరు కుంగిపోకూడదు, ఫైట్ చేయండి అవసరమైతే. మన ఇండస్ట్రీ పెద్దలు వస్తారు, వాళ్ళతో మాట్లాడతారు, కూర్చొని మాట్లాడి డిస్కస్ చేసి Pushpa 2 ఖచ్చితంగా రావాలి. అలాగే ఏదన్నా కొంచెం రిలీజ్ చేయండి, ఏదన్నా గ్లిమ్స్ అయినా ట్రైలరో టీజరో చిన్నది ఏదైనా చేయండి. అభిమానులు బాగా ఈగర్గా వెయిట్ చేస్తున్నాం మేము కూడా. ఇంతవరకు Pushpa 2 ఏం లేదే, అప్డేట్ ఏం లేదని కొంచెం ఒకటి అప్డేట్ కూడా కావాలి, Pushpa 2 రిలీజ్ కూడా అవ్వాలని ఖచ్చితంగా తెలుగు ప్రేక్షకులుగా, తెలుగు అభిమానిగా, మెగా అభిమానిగా నేను కోరుకుంటున్నాను.